ఓం నమస్తే అండి. పాణిని మహర్షి గారు చేసిన ప్రాణత్యాగం గురించి తెలుసుకుందామా? వ్యాకరణ శాస్త్రాన్ని అష్టాధ్యాయి రచించిన పాణిని మహర్షి ఎలా ప్రాణత్యాగం చేశారంటే, సింహం అన్న పదానికి మనం తెలుగులో అలా అంటాం సింహం అని, కానీ దేవనాగరి లిపి ఉచ్చారణ చేసినప్పుడు అలా ఉండదండి, సింహం అని ఉండదు. సింహం వస్తుంది, సింహం ఎలా అరుస్తుందో వినాలి, విన్న తర్వాత నేను చెప్తాను అనేసి అన్నారట మహర్షి గారు. సింహం రానే వచ్చింది. గురుకులాలు అడవి ప్రాంతంలో ఉంటాయి కాబట్టి అక్కడ ఉన్న వారి శిష్యులు భయానికి వెళ్ళిపోవడం జరిగింది. కానీ మహర్షి గారు ఆ సింహం యొక్క అరుపు విని సింఘ్ అనాలి అన్నారట. ఈ లోపల తర్వాత వచ్చి సింహం దాడి చేయడం జరిగింది. అలా వారి ప్రాణత్యాగం జరిగింది. అంత గొప్ప వ్యాకరణ శాస్త్రాన్ని రాసి ఇలా ప్రాణత్యాగం జరగడం విచారకరం కదా.